హల్లెలూయా. ప్రభు నామానికే గ్లోరీ అండ్ హానర్, ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. 128వ కీర్తన 2వ వచనం, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించెదవు. నిశ్చయముగా అని దేవుడు చెప్పాడంటే ఖచ్చితమైందని అర్థం. ఎవరైనా అప్పడిగా అనుకోండి, చూస్తానులే అంటారు, చాలా దూరపు మాట. ఊరు వెళ్దాం రెండంటే వస్తానులే అంటారు, కానీ చాలా దూరపు మాట. ఏదైనా కార్యం మన ఇంట్లో జరిగితే కొంతమంది ఇన్వైట్ చేసేటప్పుడు అనుమానంతో మాట్లాడతారు. కానీ ఇక్కడ ఆ మాట కాదు, ఇది నిశ్చయముగా అంటున్నాడు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. నిశ్చయముగా నీ శాలరీ నువ్వే అనుభవిస్తావు. నిశ్చయముగా నీ పనిలో వస్తున్నటువంటి డబ్బులు నీవు, నీ భర్త, నీ పిల్లలు అనుభవిస్తారు నిశ్చయముగా. ఎందుకంటే కొంతమందికి నెలకి 1,00,000 రూపాయలు వచ్చినా కానీ ఒక ఆమె అంటుంది, పాస్టర్ గారు అని చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు నాకు అంటుంది. ఎలా మిగులుతుంది? ఎన్నో అప్పులు, ఎన్నో లోన్లు, ఓ భయంకరమైనటువంటి ప్రియులారా సమస్యల్లో ఆ వ్యక్తి ఉండేటప్పుడు ఏమీ మిగలవు. కానీ వారు అనుభవించడానికి వచ్చింది చాలా ఎక్కువ, అనుభవించేది చాలా తక్కువ. బైబిల్ సెలవిస్తుంది, నిశ్చయముగా నా దేవుడు నీ కష్టార్జితాన్ని, నీవేదైతే కష్టపడుతున్నావో, నీ శాలరీ మేబీ ఒక 10,000, 20,000, 50,000, 20,000, 30,000, 50,000, 1,00,000 రూపాయల, ఆ అమౌంట్ అంతా నీవే అనుభవించేటట్లు, ఒక కారు కొనుక్కొని అనుభవించేటట్లు, ఒక స్థలం కొనుక్కొని అనుభవించేటట్లు, ఆ స్థలంలో ఇల్లు కట్టుకుని అనుభవించేటట్లు, పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేసి వారికి భవిష్యత్తు ఇచ్చి అనుభవించేటట్లు, ఒక లగ్జరీ లైఫ్ యేసు నామములో నువ్వు బ్రతకడానికి ఆయన అంటున్నాడు, నిశ్చయముగా నీ చేతులు ఎలాగైతే కష్టపడుతున్నాయో, నీ చేతులు ఏ పని అయితే చేస్తున్నాయో ఆ చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవిస్తారో, చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవిస్తారు, అనేకులకు దీవెనకరంగా ఉంటారని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు నీ కష్టాన్ని చూసి ఆ కష్టార్జితాన్ని దేవుడు అనుభవించేటట్లుగా చేయడమే కాదు కానీ అందులో సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. కనుక దేవుని యొక్క కృప నీ మీద ఎల్లప్పుడూ ఉంటుందండి, ఎల్లప్పుడూ ఉంటుంది. నీ చేతులు కష్టార్జితం నీవు అనుభవిస్తావు, అనుభవిస్తావు. అనుభవించేటట్లుగా దేవుడు మారుస్తాడు. నీ పంటను తినే పసర పురుగులు గద్దిస్తాడు, చీడ పురుగులను గద్దిస్తాడు, గొంగళ పురుగులను గద్దిస్తాడు, మిడతలను గద్దిస్తాడు. ఏవైతే కష్టార్జితాన్ని పాడు చేస్తున్నాయో, కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకుని డబ్బంతా తగలబెడుతూ ఉంటారు, వాటిని కూడా దేవుడు గద్దిస్తాడు. కొంతమంది త్రాగుడి వలన కష్టార్జితం పోతుంది, సిగరెట్ల వలన, పానిపారక వలన, లేకపోతే త్రాగుడు వలన, వ్యభిచారం వలన, నానా విధమైనటువంటి బాధల వలన కష్టార్జితం ఎక్కడికో వెళ్ళిపోతుంది. యేసునామములో వాటన్నిటిని తప్పించి నీ కష్టార్జితం నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబస్తులు అందరూ కూడా అనుభవించుదురు గాక. ఈ వాగ్దాన్ని జీవితంలో దేవుడు నెరవేర్చి ముందుకు నడిపించును గాక. Amen, amen. God bless.